బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులందరూ పత్రికా మరియు మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఈ నియోజకవర్గ శాసనసభ్యుని మీద అవాకులు చవాకులు మాట్లాడుతూ మీరు అభివృద్ధి మీద దృష్టి పెట్టండి, అక్రమ కేసుల మీద దృష్టి పెట్టొద్దు అని మాట్లాడడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నా బిడ్డ, మాజీ ప్రజాప్రతినిధులారా, మీ అందరినీ తీసుకుపోయి బొక్కలో నూకాలంటే ఒక్క నిమిషం పట్టదు మా ఎమ్మెల్యే గారికి. కానీ మా సంస్కృతి అది కాదు. ఎందుకంటే గతంలో మీరు mahabubnagar ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ఎక్కడికక్కడ అక్రమ కేసులు పెట్టి ఎవరైనా ప్రజల్లో ఎదుగుతున్నాడు ప్రతిపక్ష నాయకుడు అంటే వానిపైన కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి జైల్లోకి తోయించింది మీరు, మీ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. ఈరోజు ఫైవ్ ట్వంటీ త్రీ మీద మీరు మాట్లాడుతున్నారు. ఫైవ్ ట్వంటీ త్రీలో వికలాంగులకు రెండు వేల ఆరు రెండు వేల ఏడులో పులివీరన్న ఎమ్మెల్యే, అప్పటి ఎమ్మెల్యే ఉన్నప్పుడు కలెక్టర్ ఉషారాణి గారి సమక్షంలో వికలాంగులకు మూడెకరాల పట్టాలు కేటాయించడం జరిగింది. డెబ్బై ఐదు పట్టాలు ఇచ్చిర్రు అప్పుడు వికలాంగులకు. ఇచ్చినటువంటి వికలాంగుల పట్టాల లోపల రెండు వేల పద్నాలుగు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. telangana ఇచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అక్రమాలు ఎప్పుడు జరిగినాయి? రెండు వేల పదిహేడు నుంచి అక్రమాలు జరిగినాయి. డబల్ బెడ్రూమ్లు నిర్మించాలనే ఫైవ్ ట్వంటీ త్రీలో మీరు పదహారు వందల మంది పట్టాలు గుంజుకొని మీరు కాదా ఒక్కసారి మీరు ఇవన్నీ తెలుసుకొని మాట్లాడాలి. వెనుక రూమ్లో ఉండి స్క్రిప్ట్ ఇస్తే ముందరకు వచ్చి మాట్లాడతారు. mahabubnagar మండలానికి సంబంధించినటువంటి నాయకులు మాజీ గ్రంథాలయ చైర్మన్ గారు మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, తొమ్మిదిన్నర సంవత్సరాలు నీకు నోట్ల నాలిక లేదే, ఈరోజు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి పుణ్యాన నీకు నాలిక వచ్చింది. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గెలిచిన తర్వాతనే ఏడో గ్యారంటీ కింద నీకు నోట్ల నాలిక వచ్చింది మాట్లాడనీకే. ఏ తొమ్మిదిన్నర సంవత్సరాలు ఒక్క ప్రెస్ మీట్ పెట్టి నువ్వు మాట్లాడినావా? నీ ప్ర మీ ప్రభుత్వం గురించి కానీ మీరు చేసినటువంటి అభివృద్ధి గురించి కానీ నువ్వు ఎక్కడైనా మాట్లాడినావా? చూపెట్టు నీ ప్రెస్ మీటు.
తొమ్మిదిన్నర సంవత్సరాలు మేము ప్రతిపక్షంలో ఉన్నా మేము మాట్లాడినాం నీకు వ్యతిరేకంగా, శ్రీనివాస్ గౌడ్కు వ్యతిరేకంగా మాట్లాడినాం, బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా, ప్రజా ఆనాటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము మాట్లాడినాం. కానీ నువ్వు పక్కలో ఉండి నీ నీ నాయకుడు అభివృద్ధి చేస్తున్న దానికి మీరు మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు ఆ రోజు. ఈరోజు మీకు కొమ్ములు వచ్చినాయా? మా ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి పుణ్యాన మీరు ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. మీకు ఆ స్వేచ్ఛ కలిగించింది కూడా కాంగ్రెస్ పార్టీ అని మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఫైవ్ ట్వంటీ త్రీలో వికలాంగుల ఇండ్లు కూలగొడితే దొంగ పట్టాలు సృష్టించి అమ్ముకున్నది మీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. వారిలో రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీసు డిపార్ట్మెంట్ విచారణలో ఎవరు దొంగలు ఎవరు దొరలు అని తేలుస్తారు. దానికి ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మీద నీవు నిన్న అవాకులు చవాకులు మాట్లాడినావు, ఎల్లమ్మ గుడి కాడికి వస్తా అన్నావు. దొంగలుగా ఉన్నారు మీరు, ఇప్పుడు దొరలుగా నిరూపి నిరూపించుకునేది కూడా మీకే అవకాశం. నువ్వు దొర అయితే ఎల్లమ్మ గుడి కాడికి రా, ప్రజలకు చూపించు. మేము ఒకవేళ తప్పు చేసి ఉంటే మేము వచ్చి చూపించుకుంటాం. ఈరోజు తప్పు నీ నీ పైన ఒక ఆరోపణ వచ్చింది, దానిని నిజ నిర్ధారణ కింద తేల్చుకోవడానికి ఎల్లమ్మ గుడి కాడికి వచ్చి ప్రజలకు అందరికీ తెలియజేయి, అయ్యా నేను ఫైవ్ ట్వంటీ త్రీ దొంగను కాదు. పదివేల మందితో నువ్వు ధర్నా చేస్తా అంటున్నావు కదా, యాభై వేల మంది నీ బాధితులు ఉన్నారు mahabubnagarలో, తీసుకొస్తే కూర్చోబెడతాం మేము కూడా. అదే అంబేద్కర్ చౌరస్తా, అంబేద్కర్ రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారి సాక్షిగా నిన్ను కూర్చోబెట్టి ఎల్లమ్మ గుడి కాడికి పాదయాత్రతో బాధితులందరినీ తీసుకొచ్చి ఆడ కూర్చోబెడతాం. నీకు దమ్ముందా చూడు మళ్ళా రా బిడ్డ. మాటలు మాట్లాడేటప్పుడు ఒక్కసారి ఆలోచన చేసుకో. mahabubnagarలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుల పైన కానీ, మా మా శాసనసభ్యుల మీద కానీ మీరు ఏదైనా అవాకులు చవాకులు మాట్లాడితే తీసుకుపోయి నిన్ను లోపల నూకనీకి ఒక్క నిమిషం కాదు. మాకు రావా అక్రమ కేసులు పెట్టడానికే? అధికారం మా చేతిలో ఉంది. పోలీసు వాళ్ళని కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ మేము ఆట ఆడించుకోవాలంటే ఆడించుకుంటాం. కానీ ఏ డిపార్ట్మెంట్కు సంబంధించి ఉందో ఆ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి పని వాళ్ళే చేయాలి. వాళ్లకు కాంగ్రెస్ ప్రభుత్వం స్వేచ్ఛ స్వేచ్ఛనిచ్చింది. గతంలో ఉన్న ప్రభుత్వం ఎక్కడికక్కడ కట్టని చెప్తే పొద్దుగాల వేసి ఆ పని చేయాలి. ఎక్కడైనా ఆఫీసులో పని చేసినాయా? ఈరోజు మున్సిపాలిటీ గురించి మీరు మాట్లాడుతున్న mahabubnagar చెత్త అంటున్నారు కదా, ఒక్కసారి బయటికి వెళ్ళిరా. మా ఆనంద్ గౌడ్ ఉదయం వరదలు వస్తే రాత్రి మూడు గంటలకు లేచి నా ప్రజలు, నా mahabubnagar ప్రజలు నాకు ఒక పెద్ద బాధ్యతను అప్పచెప్పారు. ఆ బాధ్యతను నేను పూర్తిగా నిర్వర్తించాలని రాత్రి మూడు గంటలకు లేచి వరద ప్రాంతాల్లో తిరిగి ఎక్కడికక్కడ సమస్యలను కట్టడి చేసిండ్రు. మా ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని క్రమశిక్షణగా ప్రజలకు మేము మనం అభివృద్ధి వైపు నడపాలి, గతంలో ఉన్నటువంటి పాలకుల వైపు కాదు మనం నడిపించేదని చెప్పి మాకు సూచనలు సలహాలు ఇచ్చి ఈరోజు mahabubnagar నియోజకవర్గ అభివృద్ధిలో భాగాస్తులను మమ్మల్ని అందరినీ చేసిండు. ఈరోజు మేము అందరం కూడా మా ఎమ్మెల్యే గారు మీరే తానే చేయాలి, మీరే ఎమ్మెల్యేలు అని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా సలహాలు సూచనలు ఇస్తూ mahabubnagar నియోజకవర్గాన్ని అభివృద్ధి భాగంలో మీరందరూ కూడా భాగస్తులు కావాలని చెప్పి నడిపిస్తూ ఉన్నాడు. అలాంటి వ్యక్తి మీద మీరు అవాకులు చవాకులు మాట్లాడితే ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎవరి మీద అయితే మీరు కేసు పెట్టిన దాన్ని అంటున్నారు కదా శ్రీకాంత్ గౌడ్ మీద, తెలుసుకో. ఒకవేళ శ్రీకాంత్ గౌడ్ తప్పు చేయకపోతే నువ్వు కోర్టుకు సమర్పించుకో, పోలీసు వాళ్ళకు సమర్పించుకో, రెవెన్యూ డిపార్ట్మెంట్కు సమర్పించుకో. కానీ కాంగ్రెస్ పార్టీ మీద మీరు అభాండాలు వేసి నీచ రాజకీయాలకు దిగితే మళ్ళీ మీకు మహబూబ్ నగర్లో తిరిగే పరిస్థితి కూడా ఉండదని చెప్పి నేను టీఆర్ఎస్ పార్టీ నాయకులను హెచ్చరిస్తా ఉన్నాను. మీరు నిజాయితీ పరులు కదా, మరి ఏ మీరు నిజాయితీ పరులు కదా, ఏ తప్పు చేయకుంటే మరి ఫరారీలో ఉండి మరి వెనుక ఉన్న నాయకులతో ప్రెస్ మీట్లు పెట్టి మా నాయకుడు నీతివంతుడనే చెప్పే కన్నా మీరు చట్టం ముందుకొచ్చి మేము తప్పు చేయలేదని నిరూపించుకోండి. ఫరారీలో ఎందుకున్నారు? రండి, పోలీసు వాళ్ళకు లొంగిపోండి, ముందుకొచ్చి చూపెట్టండి మేము తప్పు చేయలేదని. అంతేగాని ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కేసులు పెట్టించిండు, ఇంకెవరో కాంగ్రెస్ నాయకులు కేసులు పెట్టించారని మాత్రం మాట్లాడితే బిడ్డ ఖబర్దార్.
Audio Jungle.